స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖలో తెలంగాణ ప్రభుత్వం కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఇప్పుడు కొత్తగా స్లాట్ బుకింగ్ విధానాన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు. స్లాట్ బుకింగ్ విధానం సక్సెస్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ టైం స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం యోచిస్తోంది. టైం స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఇది ఎలా పనిచేస్తుంది అనే విషయాలపై ఖమ్మం జిల్లా రిజిస్ట్రార్తో మా ప్రతినిధి Devender face to face.
శాఖలో తెలంగాణ ప్రభుత్వం కొత్త వరుడి ఒరవడిని శ్రీకారం చుట్టింది. ఏప్రిల్ పది నుంచి కూడా కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఎవరైతే వాళ్ళకు సంబంధించిన భూములు, ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారి కోసం ఆ టైం స్లాట్ బుకింగ్ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చింది. దీన్ని ఏప్రిల్ పది నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది ఎస్ఆర్ ఎస్ఆర్ఓలలో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని చేపట్టారు. సో దీని మీద మరింత సమాచారం తెలుసుకునేందుకు ఖమ్మం ఆ మెయిన్ రిజిస్ట్రార్ రవీంద్ర గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా సార్తో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ నమస్తే. సో సార్ ప్రధానంగా ఈ టైం స్లాట్ బుకింగ్ అనేది అంటే గతంలో ఒక రిజిస్ట్రేషన్ ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వాళ్ళు చాలా కూడా సమయం పట్టేది. సో తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఈ టైం స్లాట్ బుకింగ్ వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి సార్? ఎంత టైం సేవ్ అవుతుంది? అంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఎంతసేపట్లో వాళ్ళకి డాక్యుమెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి సార్? ప్రధానంగా
గతంలో టైం స్లాట్ అనేది లేకుండే మనం అందరూ అంటే ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోదలిసిన వ్యక్తులు వాళ్ళతో పాటు వాళ్ళ సాక్షులు మన కార్యాలయానికి వస్తే చాలాసేపు నిరీక్షించాల్సి వచ్చేది. వాళ్ళ దస్తావేజు తయారైనంత తయారైన తర్వాత మన కార్యాలయంలో చాలాసేపు అంటే మార్నింగ్ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కావచ్చు, మధ్యాహ్నం లేదంటే సాయంత్రం వరకు అందరూ చాలామంది వెయిటింగ్ చేసే పరిస్థితి ఉండేది. ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం గత ఏప్రిల్ పది నుంచి ఒక రాష్ట్రంలో ఒక ఇరవై రెండు ఆఫీస్ ఇరవై ఐదు ఆఫీసులలో స్లాట్ బుకింగ్ విధానం తీసుకొచ్చింది. దాంట్లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మన ఖమ్మం రిజిస్టార్ ఆఫీస్, తర్వాత Kothagudem sub registrar office, Kusumanchi sub registrar ఆఫీసులో ఈ విధానం ఆ రోజు నుంచి అమలవుతుంది. అందులో స్లాట్ విధానంలో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు నిర్దేశించుకున్న సమయం, వాళ్ళైతే ఏ సమయానికి ఏ రోజున ఏ సమయానికి సంబంధిత సబ్ రిజిస్టార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం వస్తారో అది వాళ్ళకే వాళ్ళ నిర్ణయానికే వదిలేసింది ప్రభుత్వం. వాళ్ళ నిర్ ఆ టైం సెలెక్ట్ చేసుకొని ఆ తేదీని సెలెక్ట్ చేసుకొని వస్తే మనం ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలలో ఆ రిజిస్ట్రేషన్ ముగించి వాళ్ళకు దస్తావేజు కూడా అదే రోజు అందించే ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత తదనంతరం రాష్ట్ర వ్యాప్తంగా మే పన్నెండు నుంచి ఒక ఇరవై రెండు ఆఫీసులలో కూడా స్లాట్ విధానం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఈ నెల జూన్ రెండు నుంచి మన రాష్ట్ర అవతర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ విధానం అమల్లోకి వచ్చింది. సో స్లాట్ విధానం వల్ల వేగవంతమైన, నాణ్యమైన, పారదర్శకమైన సేవలు ప్రభు డిపార్ట్మెంట్ అందిస్తుంది. దీనివల్ల ప్రజలు కూడా అంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న వ్యక్తులు కానీ చేసుకోదలిచిన వ్యక్తులు చాలా సౌలభ్యంగా ఉందని మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు డిపార్ట్మెంట్కు. మనం ప్రతి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రోజుకు నలభై ఎనిమిది స్లాట్స్ ఉంటాయి. అంటే ఒక సబ్ రిజిస్ట్రార్ నలభై ఎనిమిది రిజిస్ట్రేషన్లు చేయగలుగుతారు. ఉదయం పదిన్నర నుంచి ఐదు లోపు సంబంధిత వ్యక్తులు ఆ స్లాట్ చేసుకోవచ్చు. ఏ రోజు ఆ రోజు కూడా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకి సమయం వృధా అవ్వడం అనేది ఉండదు. నిర్దేశించుకున్న సమయానికి వస్తే వాళ్ళకు తక్షణ సేవలు అందించే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు ఒక ఫైవ్ వాకిన్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, ఐదు నుంచి ఐదున్నర వరకు. అంటే ఎవరైనా స్లాట్ బుక్ చేసుకొని పరిస్థితిలో ఉండి లేదంటే ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే ఐదు నుంచి ఐదున్నర లోపు సంబంధిత కార్యాలయంలో ఆ దస్తావేజు, దానికి సంబంధించిన డ్యూటీస్ చెల్లించిన చాలను, సాక్షులు, ఆ సంబంధిత వ్యక్తులు వస్తే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంది.
సార్, మెయిన్గా గతంలో చూసుకున్నట్లయితే ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ కనుక మిస్ అయి ఉంటే దానికి పోలీస్ కేసు పెట్టి మీ సేవలో అప్లై చేసి దానికి పోలీస్ కేసు పెట్టేసి కూడా ఒకవేళ డాక్యుమెంట్ కనుక మిస్ అయితే అలా ఉండేది సార్. కానీ ఇప్పుడు ఈ టైం స్లాట్ బుకింగ్ వచ్చిన తర్వాత ఒకవేళ ఒరిజినల్ మదర్ డాక్యుమెంట్ కనుక మిస్ అయితే మళ్ళీ ఎవరైతే మన టైం స్లాట్లు బుక్ చేసుకున్నామో ఆ బుక్ దాంట్లోకి వెళ్ళి మళ్ళీ సర్టిఫైడ్ కాపీ తీసుకునే అవకాశాలు ఉన్నాయి సార్ ఏమన్నా?
అంటే సర్టిఫైడ్ కాపీకి స్లాట్ ఇష్యూ లేదు. మనం రెండు రకాల స్లాట్స్ ఉన్నాయండి. ఒకటేమో ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అంటే ఆస్తులు, స్థిరాస్తులు, ల్యాండ్స్ కానీ బిల్డింగ్స్ కానీ. రెండోది ఏంటంటే మ్యారేజ్, వివాహ రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్ బుకింగ్ ఆప్షన్ ఇచ్చాం. సర్టిఫైడ్ కాపీస్ కోసం వాళ్ళు మీ సేవ నుంచి కానీ మా వెబ్సైట్ వెబ్సైట్ ద్వారా కానీ నేరుగా మా కార్యాలయంలో వచ్చి దరఖాస్తు చేసుకుంటే సర్టిఫైడ్ కాపీ ఈసీలు ఇస్తామండి. దీని వరకు అయితే ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. దానికి ఏం స్లాట్ అవసరం లేదు. టెన్ థర్టీ టు ఫైవ్ మధ్యలో ఎప్పుడు వచ్చినా వాళ్ళు మా కార్యాలయ అంటే సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నేరుగా సంప్రదించి దానికి ఒక దరఖాస్తు పూరించి ఇస్తే అదే రోజు వాళ్ళకు అది ఇచ్చేస్తారండి. అంటే సర్టిఫైడ్ కాపీ ఇచ్చేస్తాం. సో ఈ రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖ ఈ నెల రెండవ తేదీ నుంచి సంస్కరణల్లో భాగంగా తీసుకొచ్చిన స్లాట్ విధానాన్ని ప్రజలందరూ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేయాలని కోరుకుంటూ, ఇందులో మా శాఖ website registration dot Telangana dot G O V dot ఐఎన్లో మీరు దాన్ని ఓపెన్ చేయగానే అక్కడ ఎల్ఆర్ఎస్ మన నా సారీ ఎల్ఆర్ఎస్ కాదు, అక్కడ మీరు స్లాట్ బుకింగ్ కోసం ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు నమోదు చేసుకొని మీ వివరాలతో నమోదు చేసుకుంటే మీకు ఆ రిజిస్ట్రేషన్ చేసే వ్యక్తి అంటే అమ్మేవారు, తర్వాత లేదంటే గిఫ్ట్ అయితే బదలాయించేవారు దాత, మా ఇంకేదైనా మార్టిగేజ్ అయితే తనఖాదారు, తర్వాత కొనుగోలుదారు కానీ గిఫ్ట్ దా దానం స్వీకరించేవారు కానీ మార్టిగేజ్ చేసుకునేవారు కానీ వాళ్ళ వివరాలు సం కంప్లీట్ షేప్లో కరెక్ట్గా ఇచ్చి తర్వాత మీరు ఏ ఆస్తికి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోదలుచుకున్నారో ఆస్తికి సంబంధించిన పూర్తి వివరాలను కరెక్ట్గా మీరు అందులో ఫిలప్ చేసి ఆ తర్వాత మీరు మార్కెట్ వాల్యూ అది సరిగా చెక్ చేసుకొని ఆ ప్రాపర్టీ ఆ ఆస్తి ఏదైనా నిషేధిత జాబితాలో ఉందా లేదా సరిగా చూసుకొని, ఒకవేళ అదే అది నిషేధిత జాబితాలో ఉంటే మీ ఆస్తికి సంబంధించిందా లేదా నిర్ధారించుకోవడానికి మీకు ఏదన్నా క్లారిటీ లేకపోతే సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సంప్రదించి ఆ తదనంతరం మీరు ఆ సిస్టమే ఆటోమేటిక్గా జనరేట్ చేసే ఆ stamp duty, transfer duty, registration fee, user charge ఇట్లాంటి రుసుములు చెల్లించడానికి మీరు చాలన్ జనరేట్ చేసుకొని ఆ చాలన్కు సంబంధించి చాలన్ను సంబంధిత బ్యాంకులో కానీ మీరు ఆన్లైన్లో కానీ చెల్లించి తర్వాత మీరు ఏ తేదీనైతే రావాలనుకుంటున్నారో ఆ తేదీన ఏ సమయానికి రావాలనుకుంటున్నారో ఆ సమయాన్ని నిర్దేశించుకొని ఆ దస్తావేజు దానికి సంబంధించిన అనుబంధ పత్రాలతో మీరు నేరుగా మీరు అంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే తెలిసిన వ్యక్తులు ప్లస్ సాక్షులు వాళ్ళ ఆధార్ కార్డులతోటి కార్యాలయాన్ని సంప్రదిస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు వచ్చిన సమయం నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
క్రయదారులు కానీ విక్రయదారులు కానీ అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా సార్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సో ఒక రోజుకి ఒక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నలభై ఎనిమిది టైం స్లాట్ బుకింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఒక రోజులో. అలాగే ఖమ్మం జిల్లా వ్యాప ఖమ్మం నగరంలో రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో కలిపి ఆ తొంభై ఆరు స్లాట్లు ఒక రోజుకి బుక్ అవుతున్నాయని చెప్పేసి కూడా రిజిస్టర్ రవీంద్ర గారు తన మాటల్లో చక్కగా చెప్పిన పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. సో ప్రజలంతా కూడా ఈ టైం స్లాట్ విధానాన్ని సద్వినియోగం చేసుకొని రిజిస్ట్రేషన్ శాఖలో ఎటువంటి అవకతవకలకు పాల్పడకుండా ప్రశాంతంగా నిర్ణీత సమయంలో పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.